ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో ఉండబోతుంది మన డ్రెస్ మెటీరియల్ కౌంటర్లో ఉండబోతుంది. 10,000+ శాంపుల్ అవైలబుల్ ఉన్నాయి. సింగిల్ కుర్తీ నుంచి మీకు ఫ్యాన్సీ వరకు ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉన్నాయి. డిజైనర్ పీస్, బుటిక్ టేస్ట్ ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు ఎందుకంటే మన ఉగాది ఫెస్టివల్ రాబోతుంది అండ్ దాంతోపాటు ఫెస్టివల్ కలెక్షన్ తీసుకొస్తాను. మన బుటిక్ టేస్ట్ లేదా ఫ్యాన్సీ కలెక్షన్ లేదా ప్రీమియం క్వాలిటీ ప్రతి ఒక్క కలెక్షన్ ఈ వీడియోలో షో చేయబోతున్నాను. ఈ విధంగా మనం సింపుల్ సోబర్లో వెరైటీ ఇంకో మీరు చూసుకున్నట్టయితే ఫుల్ ప్రీమియం క్వాలిటీ మనం మాట్లాడుకుంటే ఫుల్ వర్క్ టైప్లో ఈ విధంగా మీకు డ్రెస్ మెటీరియల్ కలెక్షన్ వస్తుంది. ప్రతి ఒక్క దాంట్లో ఇన్నర్తో లైనింగ్తో సహా వస్తుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Anand. Welcome back to Aruna Textile factory అవుట్లో మీ అందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం చెప్పుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో ఉండబోతుంది మన డ్రెస్ మెటీరియల్ కౌంటర్లో ఉండబోతుంది. అండ్ అది కన్నా ఫస్ట్ చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్లో ఈ విధంగా కస్టమర్ ఫుల్ రష్ ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మన సంవత్సరంలో అండ్ ఎప్పుడో ఒకసారి అన్ సీజన్ వస్తుంటాయి, కానీ ఇక్కడ మీకు అన్ సీజన్ అని మాటనే రాదు. ఎందుకంటే కంటిన్యూగా కస్టమర్ రష్ ఉంటుంది. వెరైటీ ఎలా ఉన్నాయి, India the biggest wholesale manufacturing రేట్తో నేను మీకు ఇస్తున్నాను కలెక్షన్. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. 10,000+ శాంపుల్ అవైలబుల్ ఉన్నాయి. సింగిల్ కుర్తీ నుంచి మీకు ఫ్యాన్సీ వరకు ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉన్నాయి. డిజైనర్ పీస్, బుటిక్ టేస్ట్ ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంటాయి. అండ్ దాంతోపాటు ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇది వచ్చేది మనకు పార్సల్ డిపార్ట్మెంట్లో ఈ విధంగా టోటల్ అంటే కస్టమర్ అనేది సెలెక్షన్ అవుతుంది. ఇక్కడ మీరు బిల్లు కూడా ప్రాపర్ చూసుకోవచ్చు అన్నమాట. సో ఈ విధంగా మనకు సౌత్ ఇండియన్ గురించి మనం మాట్లాడుకుంటే కర్ణాటక, మన బెంగళూరు, చిక్పేటే అండ్ దాంతోపాటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రతి ఒక్క జాగాలో మనది మాల్ అనేది అండ్ సరుకు అనేది డిస్పేస్ అవుతుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు ఎందుకంటే మనకి ఉగాది ఫెస్టివల్ రాబోతుంది అండ్ దాంతోపాటు ఫెస్టివల్ కలెక్షన్ తీసుకొస్తాను. ఈ విధంగా మన డ్రెస్ మెటీరియల్ కౌంటర్ మాట్లాడుకుంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ కూడా కస్టమర్ ఉన్నారు. ఇటు పక్క మీరు చూసుకున్నట్టయితే ఇవన్నీ సెలెక్షన్ అవుతున్నాయి ఆల్రెడీ. అండ్ ఇవి వచ్చేది మనకు డ్రెస్ మెటీరియల్ కౌంటర్ అన్నమాట. సో ఇవాళ మీకు వెరైటీ చూపించబోతున్నాను నేను. మన బుటిక్ టేస్ట్ లేదా ఫ్యాన్సీ కలెక్షన్ లేదా ప్రీమియం క్వాలిటీ ప్రతి ఒక్క కలెక్షన్ ఈ వీడియోలో షో చేయబోతున్నాను. అండ్ దానికన్నా ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, లైక్ అండ్ షేర్ అని చేయండి. ఎప్పుడైనా న్యూ కలెక్షన్, న్యూ అప్డేట్స్ మళ్ళీ మీకు ఇస్తూనే ఉంటాను. ఇంకోటి వెరైటీ చూసుకోవచ్చు. ఇక్కడ మీరు ఫస్ట్ టైటిల్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ విధంగా మీకు ఫుల్ ప్రీమియం క్వాలిటీ మనం మాట్లాడుకుంటే ఫుల్ వర్క్ టైప్లో ఈ విధంగా మీకు డ్రెస్ మెటీరియల్ కలెక్షన్ వస్తుంది. ప్రతి ఒక్క దాంట్లో ఇన్నర్తో లైనింగ్తో సహా వస్తుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. దుపట్టా మనం మాట్లాడుకుంటే సిఫోన్ దుపట్టాలో ఈ విధంగా మనకు వర్క్ అవడం రావడం జరుగుతుంది. ఇది ఓన్లీ మీకు శాంపుల్ చూపిస్తున్నాను. అండ్ దీంట్లో మీకు ఇంకా స్టాక్ చూడాలనుకుంటే మాత్రం ఒకసారి మనకు కాంటాక్ట్ చేయండి. దాంతోపాటు ఇక్కడ నేను ఇంకో వెరైటీ చూసుకోవచ్చండి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకు total Pakistani suit dress material అనమాట. ఎందుకంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో మనకు రంజాన్ ఈద్ కలెక్షన్ వస్తుంది కాబట్టి ఆ టైప్లో కలెక్షన్ తీసుకొచ్చాను. టోటల్ మీకు ఈ విధంగా కట్ వర్క్ అనేది రావడం జరుగుతుంది ప్రతి ఒక్క దాంట్లో. ఇక్కడ మీరు ఇంకోటి వెరైటీ చూసుకోవచ్చు. ఈ విధంగా మనకు సింపుల్ సోబర్లో వెరైటీ ఇంకో మీరు చూసుకున్నట్టయితే మనకు టోటల్ ఈ విధంగా ఆర్గెంజా మెటీరియల్లో ఈ విధంగా మీకు టోటల్ ఇది వచ్చేసి హ్యాండ్ వర్క్ కాన్సెప్ట్ అన్నమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే దుపట్టా కూడా మనకు టోటల్ కాంట్రాస్ట్ దుపట్టాలో మనకు వర్క్ ఇవ్వడం జరుగుతుంది. కట్ వర్క్ బోర్డర్లో ఈ విధంగా నెక్స్ట్ అటిల్ కూడా చూడొచ్చండి.
వెరైటీ అయితే మన దగ్గర అన్లిమిటెడ్ ఉన్నాయి. 10,000 ప్లస్ అని నేను చెప్పాను కదా. ప్రతి ఒక్క శాంపుల్ నేను వీడియోలో షో చేయలేకపోతున్నాను కాబట్టి ఈ టైప్లో మీకు ఓన్లీ శాంపుల్తో చూపిస్తున్నాను. ఇంకా మీకు డీటెయిల్ కావాలనుకుంటే మాత్రం ఇక్కడ ఏంటంటే మీకు సిఓడి ఆప్షన్ కూడా ఉంది. 30% టోకెన్ పేమెంట్ చేయాలి. ఈ విధంగా మీకు వీడియో కాలింగ్ సెలెక్షన్ కూడా అవుతుంది. ఈ విధంగా స్టార్టింగ్లో చూడొచ్చండి. టోటల్ మనకు మల్వాల్ కాటన్లో, ఈ విధంగా ప్యూర్ కాటన్లో లేదా మస్లిన్ ఫ్యాబ్రిక్లో ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉన్నాయి అండి. ఈ విధంగా స్టార్టింగ్లో చూడొచ్చు. కాంట్రాస్ట్ దుపట్టాలో ఈ విధంగా మీకు డిజిటల్ ప్రింట్ అనేది మనకు రావడం జరుగుతుంది దుపట్టాలో. అండ్ ప్రతి ఒక్క దాంట్లో లెంత్ గురించి మనం మాట్లాడుకుంటే డ్రెస్ మెటీరియల్లో 2.5 ప్లస్ మీకు లెంత్ అనేది రావడం జరుగుతుంది. ఫుల్ లెంత్లో XXXL దానికి కూడా వేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడొచ్చు ఇది. సో ప్రతి ఒక్క దాంట్లో మీకు అనేది కలర్ ఆప్షన్ అనేది డిఫరెంట్ రాబోతాయి. సింగిల్ పీస్ మాత్రం అసలుకే కాల్ చేయొద్దు, ఎందుకంటే మన డైరెక్ట్ ఫ్యాక్టరీ రేట్లో మీకు అన్ని కలెక్షన్ లభిస్తాయి కాబట్టి ఏవి తీసుకున్నా కూడా మీరు సెట్ వైజ్ కలెక్షన్ తీసుకోవాలి. మినిమం ఆర్డర్ 25,000 ఉంటుంది. ఇంకా మీకు డీటెయిల్ కావాలనుకుంటే మనం ఒకసారి కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, స్వయంగా మీరు నా నెంబరే, మీరు డైరెక్ట్ నాతో కూడా కాంటాక్ట్ చేయొచ్చు. ఇంకేం ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తుంటాను. మీ ఆనంద్. అందరికీ ధన్యవాదాలు.